ఈ వీడియోలో మీరు భారతదేశంలోని చివరి గ్రామం గురించి మాత్రమే కాదు, దాని వెనుక ఉన్న భౌగోళికం, చరిత్ర, పురాణాల కథలను కూడా తెలుసుకోబోతున్నారు. సో ఫ్రెండ్స్, భారతదేశం అనగానే మనకు వేయేళ్ల చరిత్ర అండ్ గొప్ప సంస్కృతి గుర్తొస్తుంది. కానీ ఈ దేశంలో మ్యాప్ చివరన నిలబడి ఉన్న ఒక గ్రామం ఉందని మీకు తెలుసా? ఆ గ్రామమే మానా. మానా గ్రామం ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని చమోలి జిల్లాలో ఉంది. సముద్ర మట్టానికి సుమారు 3200 కిలోమీటర్ల ఎత్తులో ఉన్న ఈ గ్రామాన్ని ఇండియన్ గవర్నమెంట్ అధికారికంగా India's Last Village గా గుర్తించింది. ఈ గ్రామం సరస్వతి నది ఒడ్డున ఉంది. ప్రసిద్ధమైన బద్రీనాథ్ ధామ్ నుంచి కేవలం 5 కిలోమీటర్ల దూరంలోనే ఉంది. ఇండియా టిబెట్ సరిహద్దుకు సుమారు 24 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడికి వెళ్ళినప్పుడు ఒక ఆసక్తికరమైన విషయం మీకు తప్పకుండా కనిపిస్తుంది. స్థానిక షాపుల్లో, అదే లోకల్ షాప్స్ లో India's last tea, India's last coffee corner, India's last lassi అనే బోర్డులు మీకు కనిపిస్తాయి. సో ఇవి మార్కెటింగ్ ట్రిక్స్ మాత్రమే కాదు, ఈ గ్రామం దేశంలో ఎంత ప్రత్యేకమైందో చెప్పే గుర్తులు కూడా. ఇప్పుడు కథ అసలు లోతుల్లోకి మనం వెళ్దాం. హిందూ పురాణాల ప్రకారం పాండవులు తమ చివరి ప్రయాణమైన స్వర్గారోహణ యాత్ర ప్రారంభించినప్పుడు ఈ మానా గ్రామం గుండా వెళ్లారని వారి నమ్మకం. సరస్వతి నది మీద ఉన్న ఒక భారీ రాతి వంతెన, దాని పేరు భీమా పూల్. స్థానికుల విశ్వాసం ప్రకారం పాండవుల్లో అత్యంత బలవంతుడైన భీముడు ఒక్క రాయితో ఈ వంతెన నిర్మించినట్టుగా వారు నమ్ముతారు. మానాలో ఉన్న మరో పవిత్ర ప్రదేశం ఏంటంటే వ్యాస గుహ. ఇక్కడే మహర్షి వ్యాసుడు మహాభారతాన్ని రచించాడని పురాణ కథలు చెబుతాయి. అందుకే మానా గ్రామం కేవలం భౌగోళిక చివరి గ్రామం మాత్రమే కాదు, భారతదేశ పురాణ చరిత్రకు ఒక జీవించే సాక్ష్యం అని కూడా మనం చెప్పుకోవచ్చు. సో ఫ్రెండ్స్, భారతదేశంలో కొన్ని ప్రదేశాలు మ్యాప్ చివర మాత్రమే ఉండవు, మన చరిత్ర, మన విశ్వాసాలు అక్కడి నుంచి మొదలవుతాయి. మానా గ్రామం అలాంటి అరుదైన ప్రదేశాల్లో ఒకటి. సో ఫ్రెండ్స్, డైలీ నేను రీసెంట్ న్యూస్ అప్డేట్ మీద డైలీ ఒక వీడియో చేస్తాను. మీకు గనక నా వీడియోస్ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో ఎవరైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయితే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోమని చెప్పండి. సో that వాళ్ళకి ఇది చాలా యూస్ఫుల్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వీడియోలో ఇండియాలో ఏ ప్రాంతం గురించి మీరు తెలుసుకోవాలనుకున్నారో కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and share. And మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం please subscribe to my channel. Thank you.